ఈరోజు ఏదైతే kcr గారు పార్టీ brs పార్టీ ఇరవై నాలుగు సంవత్సరాలు ముగించుకొని ఇరవై ఐదు సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్లో సభలో భాగంగా చలో వరంగల్ అని ఇరవై ఏడు తారీఖుకు పది లక్షలకు పైగా మరి ప్రజలు వచ్చే ఉద్దేశం ఉందని తెలుస్తా ఉంది. అలాంటి సందర్భంలో మరి ఇక్కడ ప్రతి చోట ఎక్కడైతే ఇక్కడ చూస్తా ఉన్నాం మనం, కల్వకుంట్ల కవిత గారు ఏదైతే వాల్స్ మీద జై kcr చలో వరంగల్ అని ఒక నినాదంతో రాస్తూ ఉంటే దాన్ని కొంతమంది సోషల్ మీడియాలో తప్పు తప్పుడుగా చిత్రీకరించే విధంగా ఇక్కడ తెలంగాణ గలమని తప్పుడుగా చిత్రీకరించే విధంగా తప్పుడు రాతలు రాస్తున్న సందర్భం ఈ రోజు మనం అడుగుతా ఉన్నాం. దీని విధంగానే ఈ రోజు మరి హైదరాబాద్ లోని సైబర్ క్రైమ్ ఆఫీసులకు వచ్చి పోలీస్ స్టేషన్ లో మరి ఏసీబీ గారికి వివరించి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, ఏదైతే హెచ్సియు ఘటనలో ఒక ఒక ప్రముఖ ఐఏఎస్ గారు స్మితా సబర్వాల్ గారిని ఒక కేవలం రీట్వీట్ చేస్తేనే తనని మీద కేసు పెట్టారు, తనని పోలీస్ స్టేషన్ కి రప్పించిన పరిస్థితి మనం చూస్తాం. ఈ రోజు మరి అంత పెద్ద వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు ఇలాంటి చిన్న చిన్న గల్లీ వాళ్ళు ఇలాంటి తెలంగాణ గలమో ఇంకో గలమో అని చెప్పి పెట్టి గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిని కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ మినిస్టర్లు కానీ, brs పార్టీ నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం కానీ, అనుచిత పోస్టులు పెట్టడం కానీ చేస్తే ఎందుకు ఈ కాంగ్రెస్ పార్టీ పోలీస్ యంత్రాంగం పట్టించుకోవట్లేదని ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు brs పార్టీకి వస్తున్న ఆదరణ చూడలేక, ఓర్వలేక ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ కష్టం వచ్చినా కూడా brs పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు ప్రజలందరూ. ఆ సందర్భాన్ని చూసి ఓర్వలేక ఈ కాంగ్రెస్ కొంతమంది నాయకులు, కాంగ్రెస్ అండదండలతో కొంతమంది యువకులు వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకునే విధంగా ఇలాంటి తప్పుడు పోస్టులు పెట్టి మరి దుష్ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ తెలంగాణ సమాజానికి పాలేదో నీళ్ళేదో తెలిసిపోయింది. ఖచ్చితంగా మళ్ళీ kcr గారిని తెచ్చుకుంటేనే ఈ తెలంగాణ సస్యశ్యామలంగా ఉంటది. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు కానీ, పరిశ్రమలు కానీ, రైతాంగం కానీ, నేతలు కానీ, చేనేత కార్మికులు కానీ, ఆటో అన్నలు కానీ, ఆఖరికి గురుకులాల్లో పిల్లలు కానీ అద్భుతంగా చదువుకుంటారు, ముందుకు సాగుతారు అనే విధంగా ఈ రోజు తెలంగాణ ప్రజలు మళ్ళీ kcr గారిని తెచ్చుకోవాలనే ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నారు, ముందుకు సాగుతా ఉన్నారు. కాబట్టి దయచేసి ముఖ్యంగా మీరు యువకులారా, మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. మీరు ఎవరైనా కూడా brs పార్టీ నాయకుల మీద తప్పుగా పోస్టులు పెడితే ఊరుకునే సమస్య లేదు. మీరు ఎవరైనా కూడా తెలంగాణ బిడ్డలమైన మా brs పార్టీ కార్యకర్తల మీద కూడా మీరు పోస్టులు పెట్టడం కానీ ఇంకోటి చేస్తే మాత్రం ఊరుకునే సమస్య లేదు, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం.